హాయ్ అండి, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? ఇవాళ బ్లాగ్ అయితే కేజీ రొయ్యలు తీసుకొచ్చిన ముందు పడేసి ఎప్పుడూ వండేట్టు కాకుండా కొంచెం డిఫరెంట్గా వండమనేసి అయితే చెప్పేసి వెళ్ళిపోయారండి. ఎప్పుడూ వండేట్టయితే ఉందండి, కోడిగుడ్డు, రొయ్య, బీరకాయ, వంకాయ, పచ్చిశనగపప్పు ఇట్లా వేసి వేసి రొటీన్ అయిపోయింది. అలానే కొంచెం ఎప్పుడో వంటకాల్లా అనిపిస్తున్నాయండి. కొంచెం కొత్తగా ఏమైనా ట్రై చేద్దాం అనుకుంటే ఆల్రెడీ చాలామంది చేసే ఉంటారండి క్యాప్సికమ్ పచ్చి రొయ్యలు. ఒకసారి నేను ట్రై చేద్దామని అయితే ట్రై చేస్తున్నానండి. కేజీ రొయ్యలు శుభ్రంగా కడిగేసుకొని ముందైతే వేయించుకుంటాం కదండి నీసు వాసన పోయేదాకాను. అలా అయితే కొంచెం ఉప్పు, పసుపు, అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా వేస్తానండి నేను వాటిల్లో. ముందైతే బాగా ఫ్రై చేసేసుకుంటానండి. ఫ్రై చేసేసుకొని అయితే పక్కన పెట్టేసుకుంటున్నాను. రొయ్యలు అయితే ఫ్రై అయిపోయినాయండి, పక్కన పెట్టేస్తున్నాను అనమాట. రొయ్యలు అయితే పక్కకు తీసేసుకుంటున్నానండి. అదే బౌల్లో అయితే ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు కూడా లైట్గా ఆయిల్ వేసుకొని ఉల్లిపాయలు కూడా ఫ్రై చేసుకోండి. ముందైతే అన్నిటితో కలిపి అయితే వేయకండి. చాలామంది ఏం చేస్తారంటే ఉల్లిపాయ, టమాటా ఇవి కూడా కలిపేసేస్తారు. కాదండి, ముందు ఉల్లిపాయ ఒకటే 5 మినిట్స్ దాకా బాగా ఫ్రై అవనివ్వండి. ఎందుకంటే ఉల్లిపాయ కొంచెం ఫ్రై అవడానికి టైం పడుతుంది. క్యాప్సికమ్, టమాటా అనేవి త్వరగా ఇది అయిపోతాయి. అందుకని ముందైతే ఆనియన్స్ వేయండి. ఆనియన్స్ ఫ్రై అయిన 5 మినిట్స్ తర్వాత క్యాప్సికమ్, పచ్చి టమాటా అనేది వేసుకోవచ్చు. అన్నీ కలిపి వేసేస్తే ముందు టమాటాను క్యాప్సికమ్ అనేది బాగా స్మూత్నెస్ వచ్చేస్తుందండి. కూరలో తెలియదు అనమాట, బాగా పేస్ట్ అయిపోతుంది. అందుకనేసి వాటితో అయితే కలిపి ఎప్పుడు వేయకండి. క్యాప్సికమ్ కర్రీలో కూడా ఎప్పుడైనా చాలామంది చూసారంటే ముందు ఆనియన్స్తో వేయరండి, లాస్ట్లో కానీ కూర దింపుకునేటప్పుడు కానీ వేస్తారు. ఎందుకంటే ఆనియన్ క్యాప్సికమ్ టేస్ట్ పోద్ది అనేసి. నేనైతే కేజీ రొయ్యలకి రెండే క్యాప్సికమ్ తీసుకున్నానండి. ఎందుకంటే రొయ్యలు అనేది కొంచెం స్వీట్నెస్ వస్తుంది, అలానే క్యాప్సికమ్ కూడా కొంచెం స్వీట్నెస్ వస్తుంది. అది ఇంకా ఎక్కువైంది అనుకోండి కూర కొంచెం స్వీట్గా అనిపిస్తుంది కదా, అందుకని రెండే తీసుకున్నానండి. రెండు తీసుకుంటే కరెక్ట్గా సరిపోయినాయి నాకు. ఉల్లిపాయలు ఫ్రై అయిన తర్వాత వేయండి. చూసారా, ఉల్లిపాయలు అయితే కనుక బాగా ఫ్రై అయినాయండి, కొంచెం కలర్ మారినాయి చూసారా. ఈ టైంలో మనం క్యాప్సికము, టమాటా, పచ్చిమిర్చి వేసామంటే అవి కూడా ఫ్రై అవుతాయండి. నేనైతే ఫస్ట్ టైం అండి ఇలా క్యాప్సికమ్తో పచ్చిరొయ్యలు ట్రై చేయడం. కూర అయితే చాలా టేస్టీగా వచ్చింది, బాగుంది కూడా. మీరు ఒకసారి ట్రై చేయండి. ఎప్పుడూ రొటీన్గా ఏం తింటామండి, అప్పుడప్పుడు ఇలా కూడా ట్రై చేసి చూడండి, బాగుంది.
క్యాప్సికమ్ చూసారా బాగా ఇదైందండి, బాగా ఫ్రై అయినాయి అనమాట. క్యాప్సికమ్ బాగా చిన్నగా కట్ చేసుకోండి. కొంతమంది బాగా పెద్దగా కట్ చేసుకుంటారు. అంటే పెద్దగా కట్ చేసుకున్న టేస్టే మారదండి. కాకపోతే పిల్లలు గట్టా అయితే తినరు. ఇలా అయితే కనుక కూరలా కలిసిపోతుంది. పిల్లలకు కూడా మామూలుగా పెట్టేయచ్చు అనమాట. బాగా వేగినాయి చూసారా, రెండు కూడా కలర్ చేంజ్ అయినాయి అనమాట. ఈ టైంలో అయితే కనుక నేను ముందైతే ఉప్పు గట్టా వేయలేదండి, ఇప్పుడు వేస్తున్నాను ఉప్పు. ఎందుకంటే ఆల్రెడీ రొయ్యల్లో ఫ్రై చేసుకున్నప్పుడు వేసాను, అందుకని ఆనియన్స్లో ముందులో కూడా వేయలేదనమాట. క్యాప్సికమ్ అన్నీ వేసిన తర్వాత ఇప్పుడైతే ఉప్పు వేస్తున్నాను. ఉప్పు పసుపు కూడా ఇప్పుడు వేస్తున్నానండి. వేసిన తర్వాత కూడా ఒక 5 నిమిషాలు అలా మూత పెట్టేసి బాగా మగ్గనిస్తే కొంచెం ఇంకా బాగా మగ్గుతుందండి క్యాప్సికమ్ అనేది, ఉల్లిపాయ అనేది కూడా. ఉప్పు వేసిన తర్వాత ఇంకా స్మూత్నెస్ వస్తాయి కొంచెం. మగ్గిపోయినాయండి. కలర్ చూసారా ఇంకా బాగా చేంజ్ అయ్యాయి. ఆయిల్ నేనైతే తక్కువ వేసుకున్నానండి, నేను కొంచెం ఆయిల్ తక్కువే వాడతాను. మీరు కావాలంటే కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకోవాలనుకుంటే వేసుకోండి. నేను ఆయిల్ తక్కువ వాడడం వల్ల కొంచెం తక్కువగానే ఉంటుంది. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అండి, నేను ఆల్రెడీ చెప్పాను కదా ఫ్రాన్స్లో ఆల్రెడీ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసాను అనేసి, అందుకని ఇందులో అయితే ఒక స్పూన్ వేసానండి. కారం కూడా రుచికి సరిపడా, ఎక్కువ తినేవాళ్ళు ఉంటారు, తక్కువ తినేవాళ్ళు ఉంటారు కదండి. మీరు ఆల్రెడీ చేస్తూ ఉంటారు కాబట్టి మీకు తెలుస్తుంది ఎంత పడుతుంది అనేసి. ఆయిల్ అండి, కొంచెం ఆయిల్ కూడా వేసాను అనమాట.
ప్రాన్స్ అండి, నేను ప్రాన్స్ వేసాక ఎక్కువ కలపట్లేదండి. ఎందుకంటే చెప్పాను కదా ఆల్రెడీ మార్నింగ్ తీసుకున్న రొయ్యలు అనేసి ఫ్రిడ్జ్లో పెట్టడం బట్టి కొంచెం మెత్తపడినాయండి. ఇంకా ఎక్కువ ఇదిగా చేస్తే బాగా పీస్ కలిసిపోయి విడిపోతాయి అనేసి అయితే నేను ఎక్కువ కలపట్లేదండి. డైరెక్ట్ వాటర్ వేసేస్తున్నాను. అలానే మనం కర్రీకి కూడా కొంచెం తక్కువ వాటర్ వేసుకోవాలండి. ఆల్రెడీ ఎక్కువ మగ్గిపోయింది కదా, రొయ్యలు కూడా ఆల్రెడీ మనం ఫ్రై చేసేసి పెట్టుకున్నాం కాబట్టి కొంచెం తక్కువ వాటర్ అయితే కూర మగ్గిపోవడానికి సరిపోతుంది. అలానే కూర అయ్యేటప్పుడు కూడాను మనకి ఎక్కువ వాటర్ ఉందనుకోండి నీళ్ళు కింద ఉంటుంది. అలా కాకుండా బాగా డ్రై అయిపోయేదాకా మగ్గబెట్టుకోవాలండి కూరను, అప్పుడే టేస్ట్ వస్తుంది అన్నమాట. కొంతమంది వాటర్ ఉండగానే తీసేస్తుంటారు, అలాంటప్పుడు నీసు వాసన అలాంటివి వస్తూ ఉంటాయి. ఇప్పుడు కూర నీరు అనేది ఇంకిపోయేట్టు తిప్పుకోవాలండి ఇగురు అనేది. చూడండి కూర అంతా బాగా మగ్గిపోయిందనమాట. అలానే కలర్ఫుల్గా కూడా ఉంది చూడండి. కొంచెం కర్రీ చూడడానికే కదండి, టేస్ట్ కూడా చాలా బాగుంది. ఫస్ట్ టైం ట్రై చేసాం, మళ్ళీ ఇలానే ట్రై చేసుకోవాలనిపించింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.